నమస్తే టీవీ ఫోర్ తెలుగు న్యూస్ కి స్వాగతం రాజకొండ సిపిగా బాధ్యతలను స్వీకరించారు ఐపిఎస్ సుధీర్ బాబు రాజ్కొండ పోలీస్ కమిషనర్ గా సుధీర్ బాబు ఐపిఎస్ నివితులయ్యారు లోని రాజకొండ సిపి కార్యాలయంలో సుధీర్ బాబు ఐపిఎస్ రాజ్కొండ సిపిగా పదవి బాధ్యతలను స్వీకరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణ కోసం శక్తి అంశన లేకుండా కృషి చేస్తానని తెలిపారు ఈరోజు నేను ప్రభుత్వం ఉత్తర్వుల ప్రకారం రాచకొండ పోలీస్ కమిషనర్గా ఇక్కడ విధులు నిర్వహించడానికి ఛార్జ్ చేసుకోవడం జరిగింది దీనికి నేను ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి మా పోలీస్ ఉన్నతాధికారులకు నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను టెక్నికల్ రౌండ్స్లో ట్రాన్స్ఫర్ అయినప్పుడు మళ్ళీ నాకు ఇదే పోస్టింగ్ రీపోస్ట్ చేయడం ఒక ఉన్నతమైనటువంటి బాధ్యత నా మీద మా పోలీసు ఉన్నతాధికారులు ప్రభుత్వం నిలబెట్టింది వాళ్ళ నమ్మకాలకు తగ్గట్టుగా పనిచేస్తూ నాతో ఉన్న అధికారులతో టీం వర్క్ ముందుకెళ్తూ బెటర్ సర్వీస్ అందిస్తూ ఏవైతే మనం మన పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి గోల్స్ ఏమున్నాయో అలాగే ముఖ్యమంత్రి గారు ఏ మార్గంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఫంక్షన్ చేయాలి అనేటువంటి ఉద్దేశాలు మాకున్నాయి దాని ప్రకాశం డ్యూటీస్ నివర్తిస్తూ బెటర్ సర్వీస్ డెలివరీ చేసే విధంగా టీం వర్క్తో మేము ముందుకు వెళ్తాం ఇది మళ్ళీ మా వాళ్ళందరితో ఒకసారి మాట్లాడి మీకు మేము చేసేటువంటి యాక్టివిటీస్ పోలీస్ పర్స్పెక్టివ్లో లాన్ ఆర్డర్ పర్స్పెక్టివ్లో ఏముంటా మేము ఇంట్రాక్షన్లో ఉంటాం ఇస్ కంటిన్యూస్ ఇంట్రాక్షన్ ప్రాసెస్ ప్రస్తుతానికి కమ్ రిక్వెస్టింగ్ ఫర్ దిస్ ఢిల్లీ వన్స్ అగైన్ ఐఎమ్ థ్యాంక్ఫుల్ టు ది గవర్నమెంట్ థ్యాంక్ఫుల్ టు ది ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ సార్ అంద పోలీస్ లీడర్షిప్ ఫర్ నాకు ఇటువంటి అవకాశం మళ్ళీ ఇచ్చినందుకు నేను ఆ నమ్మకాన్ని ఆమె నింపినందుకు తప్పకుండా నా ధర్మం విద్యుత్ ధర్మాన్ని చట్టపరంగా న్యాయపరంగా నిర్వర్తిస్తూ ప్రజలకు శాంతి పరిరక్షణలో పూర్తిగా అంకితభావంతో పనిచేస్తాం తెలియజేస్తున్నాను